Open టాక్కి స్వాగతం. రాష్ట్ర హైకోర్టు నుంచి జగన్ రెడ్డి ప్రభుత్వానికైతే మరొక అతిపెద్ద ఎదురు దెబ్బ తగిలింది. కోర్టులతో చివాట్లు చెంపదెబ్బలు తినడం ఈ ప్రభుత్వానికి కొత్త ఏం కాదు. తాజాగా ఏదైతే విద్యాశాఖకు సంబంధించి జీవో నెంబర్ 76 అనేది ఒకటి రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిందో దాని మీద హైకోర్టు చాలా ఘాటైన వ్యాఖ్యలు చేసింది. ఆ జీవోను విడుదల చేసిన అధికారి ఎవరైనా సరే జైలుకు పంపాలి అని చెప్పి తీవ్ర స్థాయిలో అయితే విరుచుకుపట్టడం జరిగింది. ఇక అసలు విషయానికి వస్తే ఏదైతే ఆ ఇంటర్ జూనియర్ కళాశాలలు ఉన్నాయో వాటిలో ఆ లెక్చరర్లకు ప్రిన్సిపాల్స్గా పదోన్నతి కల్పిస్తూ కొంతమంది మీద పదోన్నతి కల్పిస్తూ ఆ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. అందులో జీవో నెంబర్ 76 ప్రకారం బోధనేతర సిబ్బందిగా ఉన్నటువంటి ఆ లైబ్రేరియన్లు కావచ్చు లేదా ఫిజికల్ డైరెక్టర్లు కావచ్చు, వీరిని కూడా ప్రిన్సిపల్స్గా ఆ సర్వీస్ ఉంటే ప్రమోట్ చేయొచ్చు అనే ఉద్దేశంతో 76 అయితే విడుదల చేయడం జరిగింది. దీని మీద ఆ రాష్ట్ర హైకోర్టు అయితే తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. బోధనేతర సిబ్బందిని ఆ ప్రిన్సిపాల్స్గా నియమిస్తే విద్యా వ్యవస్థ పరిస్థితి ఏంటి? ఆ లైబ్రేరియన్లకు కానివ్వండి, ఫిజికల్ డైరెక్టర్లకు కానివ్వండి, ఆ డైరెక్ట్గా సబ్జెక్టుతో సంబంధం లేని వ్యక్తులు వాళ్ళు. అలాంటి వాళ్ళని ప్రిన్సిపాల్గా నియమిస్తే రేపొద్దున వాళ్ళు ఏ విధంగా ఆ ఇన్స్టిట్యూట్ మొత్తాన్ని రన్ చేస్తారు, ఏ విధంగా దాన్ని కంట్రోల్ చేస్తారు? సో ఇది మొత్తంగా విద్యా వ్యవస్థనే ప్రభావితం చేసేలాగా ఉంది. బుర్రున్న వాళ్ళు ఎవరు కూడా ఇటువంటి నిర్ణయం అయితే తీసుకోరు. ఈ నిర్ణయాన్ని ఏదో ఆ స్వలాభం కోసం తెరవెనక ఏదో స్వలాభాలు ఆశించి జీవో జారీ చేసినట్టుగా కనపడుతుంది అని చెప్పి ఆ ఏదైతే గతంలో సింగిల్ జడ్జి ఇచ్చినటువంటి ఉత్తర్వులు ఉన్నాయో వాటి మొత్తాన్ని కూడా సస్పెండ్ చేస్తూ కార్యదర్శిని 1వ తారీఖున ప్రత్యక్షంగా ఈ ఏప్రిల్ 1న ప్రత్యక్షంగా కోర్టుకు హాజరై వివరణ ఇవ్వాలని చెప్పి ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. దీంతో ఇది రాష్ట్ర ప్రభుత్వానికి అతిపెద్ద ఎదురు దెబ్బగా మారింది. ఇష్టానుసారం నిబంధనలను మార్చేసుకుంటూ ఇష్టం వచ్చినట్లు జీవోలు ఇచ్చేస్తూ విద్యా వ్యవస్థ మొత్తాన్ని కూడా భ్రష్టు పట్టిస్తున్న జగన్మోహన్ రెడ్డికి హైకోర్టులో తగిలినటువంటి అతిపెద్ద ఎదురు దెబ్బగా అయితే దీన్ని చెప్పుకోవచ్చు. ఏ కోసానా కూడా దీన్ని అంగీకరించే పరిస్థితి లేదని చెప్పడం జరిగింది. అలాగే బైక్ నడపడం వచ్చని చెప్పి డైరెక్ట్గా విమానం నడిపించేస్తారా ఆ వ్యక్తులతో అని చెప్పి కోర్టు ఘాటుగా వ్యాఖ్యానించింది. మీ వాడకం చూస్తుంటే సర్వీస్ ఉంది కదా అని చెప్పి స్వీపర్ని కూడా తీసుకెళ్లి ప్రిన్సిపాల్ని చేస్తారేమో అని ఘాటైన వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. ఏ విధంగానూ సమర్థించడానికి అనుకూలంగా లేదు. జీవో 76 అనేది పూర్తిగా ఆ విరుద్ధం, అది విద్యా వ్యవస్థ మొత్తాన్ని కూడా ఆ భ్రట్టు పట్టిస్తుందని చెప్పి ఆవేదన అయితే వ్యక్తం చేసింది. ఇదే సమయంలో ప్రభుత్వ తరపు లాయర్ను కూడా గట్టిగా నిలదీసింది. అంటే తీసుకునే నిర్ణయాల పట్ల విద్యా వ్యవస్థ బాగోగులతో సంబంధం లేదా, ఇష్టం వచ్చిన నిర్ణయాలు అధికారులు తీసుకుంటే ప్రభుత్వం కళ్ళు మూసుకుని ఊరుకుంటుందా అని చెప్పి ఆ ప్రభుత్వ తరపు లాయర్ను కూడా కొద్దిగా గట్టిగానే మందలించడం అయితే జరిగింది. దీనికి సంబంధించిన వార్త అయితే ఒకటి వచ్చింది, ఒకసారి చూద్దాం. సో ఇది చూడొచ్చు. ఇలా అయితే విద్యా వ్యవస్థ నాశనం, బోధనేతర సిబ్బందికి ప్రిన్సిపాల్గా పదోన్నతుల, మోటార్ సైకిల్ నడపటం వచ్చని విమానం నడిపిస్తారా? రాష్ట్ర ప్రభుత్వ తీరుపై మండిపడ్డ హైకోర్టు జీవో నెంబర్ 76 జారీ చేసిన అధికారిని జైలుకు పంపాలి.
ఎవరైతే ముఖ్య కార్యదర్శి ఈ జీవోను జారీ చేశారో, జీవోలు జారీ చేసే అధికారం కేవలం ఆ శాఖలో ముఖ్య కార్యదర్శులకు మాత్రమే ఉంటుంది. సో ఎవరైతే ఈ జీవో జారీ చేశారో, ఈ 76 జీవో అనేది జారీ చేశారో దీని వెనక ఉద్దేశాలు వేరే ఉన్నాయి. సో ఈ జీవో జారీ చేసిన వ్యక్తి ఎవరైనా సరే ముందు జైలుకు పంపాలి. ఎందుకంటే ఈ నిర్ణయం వల్ల విద్యా వ్యవస్థ నాశనమయ్యే అవకాశం ఉంది, విద్యార్థులు పూర్తిగా ఇబ్బంది పడే అవకాశం ఉంది, విద్యా వ్యవస్థ మొత్తం కూడా ఆ లోటుపాట్లతో నిండిపోయే అవకాశం ఉందని చెప్పి ఆ కోర్టు అయితే ఘాటుగా వ్యాఖ్యానించింది. సో అందుకే ఏప్రిల్ 1న స్వయంగా హాజరయ్యి ఈ జీవో ఇచ్చిన అధికారి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తే స్వయంగా హాజరయ్యి మాకు సమాధానం ఇవ్వాలి. ఏ ఉద్దేశంతో ఈ జీవో ఇచ్చారు, ఈ జీవో ఇవ్వటం వెనక అసలు ఉద్దేశం ఏంటి, ఏ ఏ అంశాలను పరిగణనలోకి తీసుకుని బోధనేతర సిబ్బందిని కూడా ఆ ప్రిన్సిపాల్ చేయొచ్చని చెప్పి నిర్ణయం తీసుకున్నారు అనే అంశాలకు సంబంధించి పూర్తి స్థాయి వివరణ ఇవ్వాలని చెప్పి చెప్పడం జరిగింది. ఇదే సమయంలో గతంలో ఏదైతే సింగిల్ జడ్జి ఇచ్చినటువంటి ఉత్తర్వులు ఉన్నాయో వాటి మొత్తాన్ని కూడా ఆ డివిజన్ బెంచ్ అయితే మొత్తం కూడా క్యాన్సిల్ చేయడం అయితే జరిగింది. సో ఇది ఒక్కటే కాదు, ఇదే విధంగా అంటే ఇది మనం హైకోర్టులో చూసాం. దీనికి సిమిలర్గా ఒక యూనివర్సిటీలో ఏకంగా బోధనేతర సిబ్బంది అయినటువంటి ఒక వ్యక్తిని బోధన సిబ్బందిగా మార్చేశారు. సో దానికి కూడా జగన్ ప్రభుత్వంలోని ఒక కీలక అధికారి సహాయ సహకారాలు అందించాడు. సో మేనల్లుడికి అత్యున్నతాధికారి నజరానా, ద్రావిడ వర్సిటీలో బోధనేతర పోస్టును బోధన పోస్టుగా మార్చేశారు. వాస్తవానికి ఇక్కడ హైకోర్టు చెప్పింది కూడా దానికి సిమిలర్దే కదా, బోధనేతర వ్యక్తుల్ని ప్రిన్సిపాల్స్గా చేయడం అనేది చట్టవిరుద్ధం. సో ద్రావిడ యూనివర్సిటీలో నిబంధనలను మార్చేసి బోధనేతర పోస్టుని బోధన పోస్టుగా మార్చారు. ఉన్నత విద్యా మండలిలోని ఒక కీలక అధికారి సహకారంతోనే చేశారు, నిబంధనలు యథేచ్ఛగా ఉల్లంఘించారని చెప్పి మరొక వార్త కూడా అయితే రావడం జరిగింది. సో ప్రభుత్వ జూనియర్ కళాశాలలో బోధనేతర సిబ్బంది అంటే లైబ్రేరియన్లు, ఫిజికల్ డైరెక్టర్లను ప్రిన్సిపాల్గా పదోన్నతి పొందేందుకు వీలు కల్పిస్తూ రాష్ట్ర ప్రభుత్వం జీవో నెంబర్ 76 జారీ చేయడంపై హైకోర్టు నిప్పులు చెరిగింది. విద్యా వ్యవస్థను నాశనం చేసే ఇలాంటి చర్యలు ఆత్మహత్య సదృశ్యమేనంటూ ఘాటుగా వ్యాఖ్యానించింది. బోధన సామర్థ్యం లేని వారి చేతుల్లో విద్యా సంస్థలను పెడితే నియమిస్తే వారి తలరాత ఏమవుతుందని చెప్పి ఆందోళన అయితే విగ్రహం చేసింది ప్రభుత్వం. అసలు ఈ ప్రభుత్వం ఏం చేస్తుందంటూ జగన్ రెడ్డి ప్రభుత్వం మీద అయితే నిప్పులు జరిగింది. సో అసలు ఈ జీవో విడుదల చేసినటువంటి వ్యక్తి ఎవరైనా సరే ఏదైతే 2021 డిసెంబర్ 8న జీవో నెంబర్ 76 విడుదల చేసినటువంటి పాఠశాల విద్యాశాఖను అధికారిని జైలుకు పంపాలి, ముఖ్య కార్యదర్శిని జైలుకు పంపాలని చెప్పి ఘాటుగా వ్యాఖ్యానించడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించిన మరొక వార్త కూడా వచ్చింది, ఒకసారి చూద్దాం. సో ఇక్కడ చూడొచ్చు, ఏమిటా ఉత్తర్వులు, ముఖ్య కార్యదర్శిని జైలుకు పంపాలి, ప్రిన్సిపాళ్లుగా బోధనేతర సిబ్బంది ఇలాంటి ఉత్తర్వులు జారీ చేయటం అంటే ఆత్మహత్య సదృశ్యమే. సిలబస్ గురించి లైబ్రేరియన్లకు, పీడీలకు ఏం తెలుస్తుంది? సర్వీసు ఉందని స్వీపర్ను కూడా ప్రిన్సిపాల్గా మారి చేస్తారేమో. అసమర్థులను నియమిస్తే విద్యా వ్యవస్థ తలరాత ఏమిటి? జీవోపై వివరణ ఇచ్చేందుకు 1న కోర్టు ముందు హాజరు కండి. పాఠశాల విద్యా శాఖ ముఖ్య కార్యదర్శికి హైకోర్టు నోటీసులు. ప్రిన్సిపాళ్ల పదోన్నతిపై సింగిల్ జడ్జి ఉత్తర్వుల సస్పెండ్. ఏదైతే ఈ ప్రిన్సిపాల్ పదోన్నతులకు సంబంధించి గతంలో హైకోర్టు సింగిల్ బెంచ్ ఇచ్చినటువంటి ఉత్తర్వులు ఉన్నాయో వాటినైతే సస్పెండ్ చేయడం జరిగింది. సో మొత్తంగా రాష్ట్ర ప్రభుత్వం విద్యా వ్యవస్థను భ్రష్టు పట్టిస్తుంది అనే విషయం అయితే ఈరోజు హైకోర్టు సాక్షిగా బయటపడింది. కనీసం ఏంటి అనేది కూడా ఆలోచించకుండా విద్యా వ్యవస్థలో ఇష్టం వచ్చినట్టుగా మార్పులు తీసుకోవడం. గతంలో కూడా చూడండి, పాఠశాల విలీనం కానివ్వండి, లేదా పాఠశాలలు ఎత్తివేసి వేరొక చోట పెట్టడం కానివ్వండి, కింది తరగతులందరినీ కలిపేయటం కానివ్వండి, ఇవన్నీ కూడా విద్యా వ్యవస్థను నాశనం చేసేవిగానే ఉన్నాయి. దానికి తగ్గట్టే ఇప్పుడు అడ్డగోలు జీవోలు, నిపుణుల సూచనలు సలహాలు తీసుకోకుండా అడ్డగోలు జీవోలు జారీ చేయటం వల్ల ఇప్పుడు ఇలాంటి పరిస్థితి వచ్చిందని చెప్పి వాళ్ళైతే ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నారు. ఇదే సమయంలో హైకోర్టు ఏదైతే ఒక అధికారిని జైలుకు పంపాలి అని చెప్పి ఘాటైన వ్యాఖ్యలు చేసిందో, వచ్చి స్వయంగా మాకు వివరణ ఇవ్వాలని చెప్పి ఆదేశాలు జారీ చేసిందో, దీన్ని బట్టి, దీని తీవ్రతను బట్టి అర్థమవుతుంది వీళ్ళు విద్యా వ్యవస్థను ఏ రకంగా నాశనం చేయాలనుకున్నారనేది చాలా స్పష్టమవుతుంది. మొత్తంగా విద్యా వ్యవస్థ భ్రష్టు పట్టింది అని ఏదైతే రాష్ట్ర సర్వోన్నత న్యాయస్థానం అనేటువంటి హైకోర్టు ఉందో హైకోర్టు అయితే అభిప్రాయపడింది. ఖచ్చితంగా అధికారి సమాధానం చెప్పాలి, లేకపోతే మేము జైలుకు కూడా పంపాలని చెప్పి ఒక రకంగా ఇప్పటికే ఘాటైన వ్యాఖ్యలు చేసిన నేపథ్యంలో ఇప్పుడు విద్యా వ్యవస్థ మొత్తం కూడా తర్జన భర్జన పడే పరిస్థితి. దీన్ని ఏ విధంగా సమర్థించుకోవాలి? రేపు 1వ తారీఖున అంటే 2-3 రోజుల్లో కోర్టుకు హాజరై ఎటువంటి వివరణ ఇవ్వాలనే దాని మీద అయితే ఆ పూర్తి స్థాయిలో తర్జన భర్జన పడుతున్నట్టుగా తెలుస్తుంది. ఏది ఏమైనప్పటికీ రాష్ట్ర ప్రభుత్వానికైతే ఈరోజు రాష్ట్ర హైకోర్టులో అతిపెద్ద ఎదురు దెబ్బ తగిలిందని చెప్పొచ్చు. ఇక నుంచైనా సరే విద్యా వ్యవస్థకు సంబంధించి నిర్ణయాలు తీసుకునేటప్పుడు నిపుణుల సూచనలు సలహాలు తీసుకుని నిర్ణయాలు తీసుకోవాలి. ఇది ఒక వేరే వ్యవస్థ అయితే ఏదో వెళ్ళిపోతుందిలే అనుకోవచ్చు, బట్ విద్యా వ్యవస్థ అనేది తర్వాత ఎంటైర్ సిస్టమ్నే మార్చేసే ప్రమాదం ఉంటుంది. కాబట్టి విద్యా వ్యవస్థ మీద ప్రభావం చూపితే అది విద్యార్థుల మీద ప్రభావం చూపుతుంది, దాని నుంచి బయటికి వెళ్ళే అందరి మీద ప్రభావం చూపుతుంది. కాబట్టి విద్యా వ్యవస్థలో ఎప్పటికైనా జగన్మోహన్ రెడ్డి ఇలాంటి తుగ్లక్ నిర్ణయాలు మానుకోవాలి. హైకోర్టు చెప్పినట్టుగా ఎలాంటి జీవోలు విడుదల చేయడం వల్ల విద్యా వ్యవస్థ మనుగడకే ప్రమాదం ఏర్పడే అవకాశం ఉన్న నేపథ్యంలో తక్షణమే దీని మీద ఏదైతే జీవో ఇచ్చారో ఆల్రెడీ సస్పెండ్ చేసిన నేపథ్యంలో ఇక ముందు జరగబోయే, ఇక ముందు ఇవ్వబోయే జీవోలనైనా సరే ఆ నిపుణుల ఆధ్వర్యంలో చర్చించి ఇవ్వటం మంచిదని చెప్పి ప్రజలందరూ కూడా అభిప్రాయపడే పరిస్థితి.